నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా అనే ఏదైతే లక్ష్యంతో ఆశయంతో అడుగుపెట్టిందో సంవత్సర కాలం గడిచింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూస్తే ఎట్లా ఉందంటే వాళ్ళు ఇచ్చిన ఏ గ్యారంటీకి దిక్కు లేదు. ఇక తూతూ మంత్రంగా అసెంబ్లీ సమావేశాలు, నియోజకవర్గ సమస్యలు, ఇచ్చిన గ్యారంటీల గురించి మాట్లాడదామంటే సమయం ఉండదు. ఇయ్యరు, మైక్ ఇయ్యరు, జీరో అవర్ అని దాన్ని పూర్తిగా దాటేస్తారు. క్వశ్చన్ అవర్లో క్వశ్చన్లు పెట్టుకుంటే రానియకుండా చూస్తారు బీజేపీ వాళ్ళకి. పద్దెనిమిది సమస్యల మీద నేను క్వశ్చన్లు పెడితే అది ఎట్లనో లక్కీగా ఒక క్వశ్చన్ సెలెక్షన్ అయింది. అది మీ అందరు కూడా చూడడం జరిగింది. సిడిపి ఫండ్ విషయంలో, స్పెషల్ స్పెషల్ ఫండ్ విషయంలో మాట్లాడడం జరిగింది. అనేక అంశాలు మాట్లాడటానికి నేను ప్రిపేర్ అయిన అసెంబ్లీలో. ముఖ్యంగా తెలంగాణ వస్తే గరీబోళ్లకు ఆసరా. మాకు అనేక సంవత్సరాల నుండి నా నియోజకవర్గంలో అనేక వేలాది మంది పది సంవత్సరాల క్రితము ఇల్లు లేని వాళ్లకు సంబరాలు చేసుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, బిడ్డే అల్లుడు వస్తే డబుల్ బెడ్రూము, మేకలు ఏడ కట్టుకున్నాలా, కోళ్ళు ఏడ కమ్మాలా, ఏదేదో వర్ణించి చెప్పి సంబరాలు చేసుకుంటే ఆ డబుల్ బెడ్రూమ్ కాదని బీఆర్ఎస్కు పొంద పెడితే ఇందిరమ్మ ఇండ్లు ఎటువంటి నిబంధన లేకుండా ఎలక్షన్ టైంలో హామీ ఇవ్వడం జరిగింది. ఏంటిది? ఇల్లు లేని ప్రతి ఒక్క పేదోళ్లకు ఇల్లు ఇస్తాం, జాగా లేని వాళ్ళకు జాగాతో పాటు ఇల్లు కట్టిస్తామని చెప్పడం జరిగింది. దాని విషయంలో నేను బాగా ప్రిపేర్ అయినా, అవకాశం దొరకలే. ఇక స్టూడెంట్ విషయంలో అనేక హాస్టళ్లలో జరుగుతున్న కల్తీ ఆహారం తిని ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ హాస్టళ్లలో వాళ్ళు రోగాల బారిన పడతా ఉన్నారు. ఇవన్నీ మాట్లాడకుండా తూతు మంత్రంగా అసెంబ్లీ ఎప్పుడు పూర్తి చేయాలనే ఆ స్పీడ్ తప్పి తప్ప ఏం కనిపించలేడు. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎట్లా అనిపిస్తుంది అంటే, అసెంబ్లీలో నాకు ఒకటే అర్థమైంది, ఇద్దరు తోడు దొంగలు, నువ్వు నువ్వు అనుకుంటే నువ్వు ఇట్లాను నేను ఇట్లా అంటా. అవినీతి గురించి మాట్లాడితే నువ్వు చేయలేదా, కాళేశ్వరం చేసినావు, అదేవిధంగా వెయ్యి కోట్ల గొర్రెల స్కాము, ఈ విధంగా ఒకరికొకరు అనుకునే తప్ప సాధించింది ఏం లేదు. అసెంబ్లీలో అంటే ముఖ్యంగా ప్రజల సమస్యలపైన మాట్లాడడానికి అవకాశం, ప్రజల సమస్యలు తీర్చడానికి అసెంబ్లీ జరిగితే మన రేవంత్ రెడ్డి గారికి చివరి రోజున ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న హాస్టళ్లలో కల్తీ ఆహారం మీద వందలాది మంది హాస్పిటల్ పాలవుతా ఉన్నారు, హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, దాని విషయం మాట్లాడే సమయం లేదు. మీ మూసి ద్వారా మూసితోటి బుచ్చమ్మ అనే మహిళ చనిపోతే దాని మీద మాట్లాడే సమయం లేదు. నీ నియోజకవర్గం, నీ గ్రామంలో, సీఎం గారి గ్రామంలో వారి సోదరులు వారి అఘాయిత్యాలకు తట్టుకోలేక మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకుంటే దాని విషయంలో మాట్లాడే సమయం లేదు. కానీ అల్లు అర్జున్ విషయంలో నలభై నిమిషాలు మాట్లాడే సమయం చిక్కింది ఆయన. అయినా నియోజకవర్గ అభివృద్ధికి సిడిపి ఫండ్ రిలీజ్ చేయాలని, నియోజకవర్గ అభివృద్ధికి వంద కోట్ల ఎస్టిమేషన్ తీసుకొని టఫ్ ఐటీసీ ఫండ్ అరవై కోట్లు. టఫ్ ఐటీసీ అంటే డివిజన్కు ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసి కాంట్రాక్టర్లు ఈరోజు వాళ్ళకు ఏదైనా పని చేయంటే జనరల్ ఫండ్ ద్వారా కానీ ఏదన్నా కానీ పని చేయమంటే వాళ్ళకు భరోసా లేదు. సంవత్సరం పైన అయింది, ఫండ్స్ రావాలా. హైదరాబాదు మంత్రుల చుట్టుముట్టు తిరగడము, పది పన్నెండు పర్సెంట్ కమిషన్లట వాళ్ళ బిల్లుల కోసం. పనులు చేసుకొని ఏడాది పూర్తయిన సందర్భంగా కూడా ఏడాది పైన అయింది, వాళ్ళ బిల్లుల కోసము ముడుపులు చెల్లా చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి.